మర్యాదగా నడుచుకొనుచు,
మర్యాదగా నడుచుకొనుచు, మీకేమీ కొదువ లేకుండునట్లు బా
మీకేమీ కొదువు లేకుండానట్లు, మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం.
ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి. మర్యాదగా నడుచుకునే వారి జీవితంలో క్రమముగా, మర్యాద అను మాటకు క్రమముగా నడుచుకున్న వారి జీవితంలో ఏ కొదువ లేకుండా ప్రభు చేయబోతున్నారు. ఈ నెల ఆయన సన్నిధానంలో ఎక్కడ ఉన్నా దేవుని పిల్లలు క్రమంగా నడుచుకోండి. ఎట్లా ఎట్లా దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఒక క్రమం, క్రమం లేనిదే ఎప్పుడు చెప్తారుగా మన ఆత్మీయ తండ్రి అయ్యగారు చెప్పే మాట ఏంది? క్రమం లేనిదే అక్రమం, అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోతుంది. Praise the lord, hallelujah.